Hello everyone, welcome to Aadhyashannu vlogs. ఈరోజు నా వ్లాగ్ అయితే పూజతో స్టార్ట్ అయిందండి. ఫ్రైడే కదా, పూజ చేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, పిల్లలు తినేశారు. లంచ్కి బెండకాయ ఫ్రై చేసి చారు చేశాను. ఆల్రెడీ బాబు కూడా తినేశాడు. ఇవాళ తొందరగానే ఆకలి అవుతుంది అని చెప్పేసి బాబు తిన్నాడు. ఇంకా పాపకి పెడుతున్నాను అన్నము. పాప కూడా తినేసిందంటే తర్వాత ఇక నేను ప్రశాంతంగా కూర్చొని తింటాను. 10 సార్లు లేపుతుంది ఆమె విడిగా అన్నం తినడమేమో కానీ. ఆమెకు మామూలుగా అయితే చారంటే చాలా ఇష్టం. కానీ నేనైతే ఎప్పుడైతే మంచిగా చేస్తానో కథం, నాకు చారు వద్దు అంటది. నేను ఎప్పుడైతే చారు చేయని రోజు మాత్రం నాకు చారు కావాలి అని అడుగుతుంది. మా పాపనేనా అసలు పిల్లలందరూ ఇంతేనా, వాళ్ళకి ఇష్టమైంది చేసి పెట్టినప్పుడేమో ఇష్టంగా తినరు, మనం ఏదైతే చెయ్యమో ఆ రోజు మాత్రం అదే కావాలని అని అడుగుతారు. ఎట్లనో ఏమో అసలు ఈ పిల్లలతోటి చాలా కష్టమే ఉంది. ఇక ఈమెకు పెట్టేశానండి అన్నం, నేను కూడా తిందాము అని చెప్పేసి అన్నం పెట్టుకుందామని చూస్తున్నా. ఇంక తింటుంది, సర్లే అని చెప్పేసి నేను కూడా అన్నం పెట్టుకున్నాను. చాలా లేట్ అయిపోయిందండి నేను కూడా లంచ్ తినేసరికి ఈరోజు. ఏంటో అసలు ఒక పని లేట్ అయ్యింది అంటే ఆ రోజంతా వర్క్ మొత్తం డీలే అవుతుంది, లేటు లేట్ అవుతూనే ఉంటుంది. పెళ్ళిగాక ముందుకి మా అమ్మకి కూడా ఇట్లనే అసలు చాలా లేటుగా చేసేది లంచ్. ఎందుకమ్మా పనులు పక్కకు పెట్టైనా సరే ఫస్ట్ తిను అంటే, అట్లా కాదు పనులన్నీ అయిన తర్వాతనే తింటే ప్రశాంతంగా ఉంటుందని అమ్మ చెప్తే, ఏందో అమ్మ చాదస్తామని చెప్పేసి ఎందుకే అమ్మ ఇట్లా చేస్తావని నేను ఇంక అమ్మని అనేదాన్ని. కానీ ఇప్పుడు ఆ ప్లేస్కి నేను వచ్చిన తర్వాత అర్థమవుతుందండి అసలు పనులంటే ఏంటివి, ఎందుకు లేట్ అవుతుంది అసలు అని. ఈ బట్టల విషయానికి వస్తే ఇవి పక్కకు పడేస్తామా తర్వాత ఫోల్డ్ చేద్దామని చెప్పేసి అవి అట్లనే అట్లనే పెరిగిపోతుంది కుప్ప. అసలు ఒక్కరోజు 2 రోజులు స్కిప్ చేసినామంటే కథం, బట్టలు కూడా చాలా అయిపోతాయి. అందుకోసమే ఇంకా ఆల్రెడీ నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకని వెంట వెంటనే ఫోల్డ్ చేసుకుంటే బెటర్ కదా అని చేస్తున్నా. ఉన్న పనులలో ఇరిటేషన్ అనిపించేదంటే ఈ బాటిల్ ఫిల్ చేయడం అండి. ఫ్రిడ్జ్లో పెడతామా, కూల్ వాటర్ తాగిందే లేదండి, ఏదో ఫార్మాలిటీగా అందులో పెట్టడమే. టక్క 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 ఖాళీ చేస్తారు, అక్కడ పడేస్తారు, కథం. అవి ఖాళీ అవ్వంగానే నన్ను ప్రశాంతంగా కూర్చొనివ్వకుండా వాటర్ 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 అని అరుస్తూనే ఉంటారు. వాటిని వెంట వెంటనే ఫిల్ చేసి పెడుతున్న బాటిళ్ళు. అవి ఫిల్ చేసినంతసేపు కూడా ఫ్రిడ్జ్లో ఉండవండి. పని అయిపోయింది కాసేపు కూర్చుందాము అని అనుకుంటే అంగ చూడండి అవన్నీ ఎట్లా పడేసిండ్రో, ఏం ఎరగనట్టు ఎక్కడోళ్ళు అక్కడ పోయిండ్రు. మా పాప అక్కడ వచ్చి మంచిగా బుద్ధిగా కూర్చొని ఏం ఎరగనట్టు ఆడుకుంటుంది. అవన్నీ ఎవరు పడేశారు అని మా పాపని అడిగితే అన్నయ్య అని ఈమె, వాడిని అడిగితే చెల్లె అని వాడు. ఇట్లా ఒకరి మీద ఒకరు వీళ్ళు తోసేసుకోవడం అనేది అయితే బాగా కామన్గా ఉన్న హ్యాబిట్ అంతే. ఇంకా సరేలే ఎలా ఉన్నా ఇక మొత్తం సర్దుకొని కూర్చుంటేనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ నేనే తీశాను.
పని అయితే అయిపోయిందండి. రిలాక్స్ అనిపిస్తుంది కానీ చూస్తూ చూస్తూనే ఈవినింగ్ ఆవస్తుంది అసలు. ఈవినింగ్ అయిందంటే కథం, మళ్ళీ ఈవినింగ్ పనులు ఉంటూనే ఉంటాయి. ఈ పిల్లలకి గ్యాప్ రావడం వల్ల చిన్న చిన్న బేసిక్స్ మర్చిపోతున్నారు అసలు. అంటే చిన్న చిన్న క్వశ్చన్స్, స్పెల్లింగ్స్ మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు కాసేపు చదవండి రా అంటే మేము ఈరోజు చదవము, రేపు కంపల్సరీ చదువుతామని చెప్తున్నారు. సరేలే నేను కూడా సరే ఇంకా రేపు చదువుతా అన్నారు కదా అని చెప్పేసి నేను కూడా ఊరుకున్నాను. కానీ మధ్య మధ్యలో గుర్తు చేస్తూ ఉండాలండి పిల్లలకి. మ్యాథ్స్లో అయితే టేబుల్స్ అని కానీ, చిన్న చిన్న అడిషన్స్ కానీ, వేరేవైతే క్వశ్చన్స్ స్పెల్లింగ్స్ ఏమన్నా అడగడం, చిన్న చిన్న క్వశ్చన్స్ అట్లా అడుగుతూ ఉండాలి. వాళ్ళకు కూడా రివిజన్ లాగా అట్లా ఉన్నట్టుంటుంది. బెడ్రూమ్లో చూడండి, పడుకోండి కాసేపు మధ్యాహ్నం అని అంటే అస్సలు పడుకోరండి, గోల గోల చేస్తున్నారు బెడ్రూమ్లోకి వచ్చి. పడుకుంటే నేను కాసేపు పడుకుందాము అంటే ఎక్కడ వాళ్ళు పడుకోరు, నన్ను పడుకోనివ్వరు అస్సలు. మా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. కొత్తగా మా ఛానల్ని చూసేవారు ప్రతి ఒక్కరూ మా వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.